ముఖ్యమైన నినాదాలు, ప్రముఖులు: జై జవాన్ జై కిసాన్ లాల్ బహదూర్ శాస్త్రి గారు. లాల్ బహదూర్ శాస్త్రి గారిని పీస్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని అంటారు. ఇతను రెండవ ప్రధాని. లాల్ బహదూర్ శాస్త్రి కాలంలోనే పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇండో పాక్ యుద్ధం జరిగింది. పంతొమ్మిది వందల అరవై ఐదులోనే బిఎస్ఎఫ్, ఎఫ్సిఐ స్థాపన జరిగింది. లాల్ బహదూర్ శాస్త్రి గారు పంతొమ్మిది వందల అరవై ఆరులో సోవియట్ యూనియన్ అయిన తష్కంలో చనిపోయారు. లాల్ బహదూర్ శాస్త్రి గారి జననం సెకండ్ అక్టోబర్ సెకండ్ అక్టోబర్ పంతొమ్మిది వందల నాలుగులో జన్మించారు. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ అనే నినాదాన్ని అటల్ బిహారీ వాజ్పేయి గారు ఇచ్చారు. జై జవాన్ జై కిసాన్ జై విజ్ఞాన్ జై అనుసంధాన్ మోడీ గారు ఇచ్చారు. స్వరాజ్యం నా జన్మ హక్కు అనే నినాదాన్ని ఎవరిచ్చారు? బాల్ గంగాధర్ తిలక్. ఇతన్ని లోక్మాన్య తిలక్ అని కూడా అంటారు. బాల్ గంగాధర్ తిలక్ పంతొమ్మిది వందల పదహారులో హోమ్ రూల్ ఉద్యమాన్ని నడిపారు. బాల్ గంగాధర్ తిలక్ పత్రికలు కేసరి మరాఠీ. కేసరి అనేది మరాఠీలో ఉంది, మరాఠీ అనేది ఆంగ్లంలో ఉంది, ఆంగ్ల భాషలో ఉంది. బాల్ గంగాధర్ తిలక్ని ఫాదర్ ఆఫ్ ఎక్స్ట్రీమిస్ట్ మూమెంట్ అంటారు. ఢిల్లీ చెలో అనే నినాదాన్ని ఎవరిచ్చారు? ఢిల్లీ చెలో నినాదాన్ని ఇచ్చింది సుభాష్ చంద్రబోస్. ఇతను జై హింద్ అనే నినాదాన్ని కూడా ఇచ్చారు. అలాగే give me blood I will give you freedom Subhash Chandrabose గారు ఇచ్చారు. సుభాష్ చంద్రబోస్ గారు పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఐఎన్సి ప్రెసిడెంట్గా ఉన్నారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఫార్వర్డ్ బ్లాక్ అనే సంస్థను స్థాపించారు. ఇతన్ని నేతాజీ, ఇతని నిక్ నేమ్. ఇంక్వలబ్ జిందాబాద్ భగత్ సింగ్. భగత్ సింగ్ పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిది ఆగస్టు ఆగస్టు ఎనిమిదిన పార్లమెంట్పై బాంబు పార్లమెంట్పై బాంబు.
ఇంక్వలబ్ జిందాబాద్ భగత్ సింగ్. భగత్ సింగ్ ఎనిమిది ఆగస్టు పంతొమ్మిది వందల ఇరవై తొమ్మిదిలో పార్లమెంట్పై బాంబు వేశారు. భగత్ భగత్ సింగ్ని ఇరవై మూడు మార్చ్ పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో ఉరి తీశారు. భగత్ సింగ్ ప్రముఖ పుస్తకం why I am atheist, నేను ఎందుకు నాస్తికుణ్ణి. క్విట్ ఇండియా క్విట్ ఇండియా నినాదాన్ని మహాత్మా గాంధీ ఇచ్చారు. మహాత్మా గాంధీకి మహాత్మా అనే బిరుదు రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఇచ్చారు. నెహ్రూ గారు బాపు అనే బిరుదు ఇచ్చారు. మహాత్మా గాంధీ క్విట్ ఇండియా సమయంలో do or die అనే స్లోగన్ ఇచ్చారు. మహాత్మా గాంధీ సెకండ్ అక్టోబర్ పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో జన్మించారు. సెకండ్ అక్టోబర్ని నాన్ వైలేషన్ డే జరుపుకుంటారు.